ఈరోజు మనం ఉదయ రవి చంద్రిక అనే రాగంలో యమగోల పిక్చర్లోంచి సమరానికి నేడే ఆరంభం అనే పాటకి ఇమిటేషన్గా ఈ సాంగ్ చేద్దాము. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సరి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. ఈ పాటకి ఈ స్వరాలు పడతాయి అన్నమాట. ఓకే, పాటలోకి వెళ్దాం. కవితానికి నీవే ఆధారం, దయచేయము మాకది ఆనందం. సకల భాషలకు శాస్త్ర చర్చల తిరుగేలేని నీ సాయం. సకల శాస్త్రలకు శాస్త్ర చర్చల తిరుగేలేని నీ సాయం. కవితానికి నీవే ఆధారం, దయచేయము నా మదికానందం. సకల భాషలకు శాస్త్ర చర్చల తిరుగేలేని నీ సాయం. కవితానికి నీదే ఆధారం, దయచేయము నా మదికానందం. నరుని నిరంతర సాధన విద్య సాధన విద్య నన్ను రక్షించే ఉపనిష విద్య ఉపనిష విద్య. నరుని నిరంతర సాధన విద్య నన్ను రక్షించే ఉపనిష విద్య. సర్వవేదములు అనంత శక్తి నీవంటే నాకెంతో భక్తి. సర్వవేదముల అనంత శక్తి నీవంటే నాకెంతో భక్తి. వాగ్దేవతవని బ్రహ్మరాణివై ధరణి చరితము ఆధారం, ధరణి చరితాధారం. కవితానికి నీవే ఆధారం, దయచేయము నామదికానందం. సకల భాషలకు శాస్త్ర చర్చల తిరుగేలేని సాయం. సకల భాషలకు శాస్త్ర చర్చల తిరుగేలేని నీ సాయం. కవితానికి నీవే ఆధారం, దయచేయము నామదికానందం.
కోరిన విద్యలు నీయవే తల్లి, నీయవే తల్లి, మంజుల భాష మధురసవల్లి, మధురసవల్లి. కోరిన విద్యలు నీయవే తల్లి, మంజుల భాష మధురసవల్లి, మధురసవల్లి. కవితను గణతగ దీవించాలి, నిరతము నా మొర వింటుండాలి. కవితను గణతగ దీవించాలి, నిరతము నా మొర వింటుండాలి. కవితను గణతగ దీవించాలి, నిరతము నా మొర వింటుండాలి. దయాశీలవని ఘన బిరుదాంకి, దయాశీలవని ఘన బిరుదాంకి, జగాన పార్థుని ప్రణుతాత్మ, జగాన పార్థుని ప్రణుతాత్మ. కవితానికి నీవే ఆధారం, దయచేయము నామదికానంద. సకల భాషలకు శాస్త్ర చర్చల తిరుగేలేని నీ సాయం. సకల భాషలకు శాస్త్ర చర్చల తిరుగేలేని నీ సాయం. కవితానికి నీవే ఆధార, దయచేయము మాకది ఆనందం. ఇలా ఉంది సాంగ్. దీన్ని ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను స్వరం. ఇక్కడ పైన కవితానికి నీవే ఆధారం అన్న దానికి పైన రాసిన స్వరం, ఇది సకల భాషలకు అన్నదానికి కింద రాశాను. ప్లస్ ఈ పల్లవికి ఇది ఉంది కదా, ఈ చరణానికి ఇక్కడ రాశాను అనమాట స్వరం. ఒకసారి గమనించండి బాగా. ఇది స్క్రీన్ షాట్ తీసుకుని పాట రాసుకుని పాట కింద ప్రతి లైన్ కింద స్వరం రాసుకుంటే ఈజీగా మీరు దాన్ని ప్లే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకసారి మళ్ళీ దగ్గరగా చూపిస్తాను చూడండి, ఒకసారి ఇలా చూపిస్తాను.